హాయ్ అండి, welcome to Srinika Women's World అండి. ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఇప్పుడు నేను మీకు స్టిచ్చింగ్ చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ అయితే నేను డాట్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ డాట్స్ పెట్టేసుకుంటున్నాను. మీకు ఏమైనా కొలతలు కావాలనుకుంటే నాకు యూట్యూబ్లో కామెంట్ చేయండి, నేను పెడతాను. డాట్స్ ఎంతవరకు తీసుకోవాలనేది మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను పెడతాను. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ అయితే నేను తీసేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లో ఆల్రెడీ మనము డాట్స్ కోసం లైన్స్ అయితే గీసుకున్నాము మార్కర్ తోటి. మిడిల్లో ఉన్న మార్కర్తో గీసిన గీత నుంచి డైరెక్ట్గా ఒక లైన్ అయితే వేసుకోవాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్కి కాటన్కి ఖచ్చితంగా అతుక్కొని ఉంటుంది. మనము రెండు క్లాత్లోకి ఖచ్చితంగా మనం ఒక స్టిచ్ అయితే వేసుకోకుండా అదే వెనకాల మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పడుతుందో లేదన్న డౌట్ ఉంటుంది. ప్లస్ క్లాత్ కూడా కొంచెం సిల్కీగా ఉంటే ముడతలు ముడతలు రావచ్చు. కాబట్టి ఖచ్చితంగా మనం ఒక డాట్కి ఒక లైన్ అయితే మిడిల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అటు ఇటు వేసిన డాట్ పై నుంచి కలుపుతూ మనం కింది భాగానికి వచ్చి పెద్దగా, పైకి వచ్చేసరికంటే చిన్నగా హాఫ్ ఇంచ్ వరకు అట్లా తీసేసుకొని మనం డ్రా చేసిన దగ్గర నుంచి కుట్టు వేసుకున్న వరకు ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. చూడండి, నేను వేస్తున్నాను ఇంకో దానికి. అవి డ్రా చేసుకున్న వాటిపై నుంచి కరెక్ట్గా ఆ కుట్టు వేసుకున్న వరకు మలుపుతూ వేయాలండి. అక్కడ ఏదైనా ముడత వస్తే టెన్షన్ లేపేసి కుట్టు అయితే వేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, సీదా నీట్గా మనకు షేప్ అయితే వస్తుంది. షేప్ అయితే వస్తుంది. మిడిల్లో మనకి కరెక్ట్గా కనిపిస్తుంది చూడండి, 10 వరకు పెట్టుకున్న పార్ట్ దగ్గర. ఇప్పుడు రెండు మలిచి మన ఉక్కుల పట్టి నుంచి ఇంకొక డాట్ అయితే వేసుకోవాలండి. అది ఎలా వేసుకునేది కూడా మీరు కామెంట్ బాక్స్లో నాకు పెట్టండి, నేను ఖచ్చితంగా పెడతాను మెజర్మెంట్ అనేది. అలా వేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు ముందర పార్ట్ అయితే డాట్స్ అయితే అయిపోయాయండి. ముందర పార్ట్ డాట్స్ అయితే అయిపోయాయి చూడండి. ముందర అలా రౌండ్గా వస్తుంది నీట్గా. ఓకే అండి, ఇప్పుడు మనము ఉక్కుల పట్టి అయితే పెట్టేసుకుందాము. ఉక్కుల కాజా నేను పెట్టేది రెండు నేను ఒకేసారి కలిపి పెడతానండి, ఎందుకంటే మనకు టైం అనేది సేవ్ అవుతుంది. ఒకటి ఒకటిగా కట్ చేస్తే టైం అనేది సేవ్ అవ్వదు. కాబట్టి అన్నీ నేను ఒకేసారి కట్ చేస్తాను, ఒకేసారి కుట్టేస్తాను. ప్రతిసారి మనం సీజర్ పట్టుకునే అవసరం ఏం లేకుండా పెట్టేసుకుంటానండి. ఓకే అండి, ఇప్పుడు దాదాపు అయితే ఉక్కుల పట్టి కాజా పట్టి బ్యాక్ సైడ్ కూడా నేను స్టిచ్ వేసేసుకున్నాను. మిగిలిన క్లాత్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి లోపలికి మలిపేసి ఉక్కుల పట్టి అయితే పెట్టేస్తున్నానండి. ఉక్కుల పట్టికి ఖచ్చితంగా లోపలకే మలపాలండి, మనకి కుట్టు లైనింగ్ క్లాత్ బయటకు రాకుండా. కాజా పట్టి మాత్రం మనం 1 ఇంచ్ పెట్టేసి మనం బయటకి వచ్చేలాగానే పెట్టేసుకోవాలి. నేను ఉక్కుల పట్టీనే పెట్టేస్తున్నాను చూడండి.
అయిపోయిందండి. దాదాపు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే తీసేసుకోవాలి. రెండు సమానంగా ఉన్నాయా లేవా అని అయితే చూసేసుకోవాలండి. కొంచెం ఎక్కువ తక్కువగా వచ్చింది అక్కడ, ఆ కూర దగ్గర కొంచెం తీసేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ముందటి భాగాలు అయితే అయిపోయాయి, నీట్గా ముత్తడి భాగాలు అయితే అయిపోయాయి చూసేయండి. ఇప్పుడు మనము చేతులు నేను జాయింట్ చేసేస్తున్నానండి. లైనింగ్ క్లాత్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి నేను సీదా నుంచి పెట్టేసుకొని లైనింగ్ అయితే ఉల్టా పెట్టేసుకొని పెట్టేస్తున్నాను చూడండి. మెయిన్ ఫ్యాబ్రిక్ సీదా ఉండాలి, దానిపైన లైనింగ్ పెట్టేసి ఒక టంచన్ మందం వదిలేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ తింపేసి కాటన్ పైన స్టిచ్ వచ్చేలాగా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం గమ్తో అతికించేసుకుంటే మనకి చేతులు అనేటివి అయిపోతాయండి. కార్నర్ నుంచే మనకి గమ్ అనేది అతికించాలి, ఎందుకంటే స్మూత్గా ఉన్న క్లాత్ ఏదైతే ఉంటే అది ఆరిన తర్వాత మనకి మొత్తం వైట్ లాగా గమ్ కనిపిస్తుందండి ఖచ్చితంగా. అందుకే కాటన్ నుంచి పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా హ్యాండ్స్తో రబ్ చేస్తే మనకు స్టిక్ అవుతుందండి. మనము మిగిలిన క్లాత్ ఏదైనా ఉంటే దాన్ని కట్ చేసేసుకొని రెండు చేతులు సమానంగా ఉన్నాయా లేవా అని అయితే చూసేసుకోవాలండి. ఎగుడు దిగుడుగా ఉంటే రెండు చేతులు సమానంగా ఉంటే ఉంచుకోవాలి, లేదంటే ఏదైనా ఉంటే క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. అయిపోయినాయండి, చేతులు అయిపోయాయి. ఇప్పుడు మనము నడుము పట్టి వెనక భాగం నడుము పట్టి అయితే పెట్టేసుకుంటున్నాను. నడుము పట్టి కూడా మనము కరెక్ట్గా పట్టి మందం బెల్ట్ పట్టి కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ క్రాస్ పట్టీలు ఏమి ఉండవు కాబట్టి ముందు భాగానికి అక్కడ కూడా సేమ్ బెల్ట్ పట్టీలాగే పెట్టేసుకోవాలండి. నేను ఒకేసారి మొత్తం జాయింట్ చేస్తున్నాను చూసేయండి. అన్నీ సేమ్ 1 inch 1.5 inch పట్టీలు నేను కట్ చేసేసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కాకుండా కాటన్ పైన స్టిచ్ వచ్చేలా వేసేసుకున్నానండి. ఇప్పుడు మడచి మనకి కుట్టు మనం వేసిన కుట్టు కూడా కార్నర్ అంచుల్లో వచ్చేలాగా స్టిచ్ అయితే చేయాలండి. బయటకి కనిపించకూడదు ఎక్కడ కూడా. మొత్తం నేను నడుము పట్టీకి వేసేస్తున్నాను. సన్న కుట్టే వేస్తున్నానండి. ఇంకా అక్కడ ఏమి హెమ్మింగ్ అవసరం లేదనేసి, కుట్టు ఏం కనిపించదు కదా అంతా అనేసి పెట్టేస్తున్నాను. ఇది కూడా సేమ్ యాసిస్ అట్లే మలిపేసి కుట్టు వేసేసుకోవాలండి. సన్న కుట్టే వేసేసుకోవాలి. ఒకవేళ హెమ్మింగ్ వేద్దామనుకుంటే అవసరం లేదండి, లేదు హెమ్మింగ్ అవసరం లేదనుకుంటే ఖచ్చితంగా మీరు సన్న కుట్టు వేసేసుకుంటే సరిపోతుందండి. మీకు ఈ వీడియోలు అర్థమవుతాయని అనుకుంటున్నాను. మీకు ఇంకా కొత్త వీడియోలు కావాలనుకుంటే ఖచ్చితంగా నాకు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను ఇంకా మరెన్నో వీడియోలు పెడతాను. అయిపోయిందండి. ఇప్పుడు మనము పైపింగ్ అండి, నేను పైపింగ్ కూడా ఎలా చేసుకోవాలి అనేది కూడా ఒక వీడియో పెడతాను చూడండి. ఇది మనకి సీదా సైడ్ అండి, ఉల్టా సైడ్ వచ్చేసి కనిపిస్తుంది. మనకి థ్రెడ్ ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఉండేలాగా చూసేసి పెట్టేసుకోవాలండి. మనం పాదం కూడా చేంజ్ చేసుకోవాలి ఖచ్చితంగా. పాదం చేంజ్ చేసుకోకుంటే రాదండి. పాదాన్ని అయితే ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి.
లోపల ఏ థ్రెడ్ వాడాలి అనేది కూడా నేను చూపిస్తానండి. థ్రెడ్లో కూడా సైజెస్ అయితే ఉంటాయి, స్మాల్ సైజు, మీడియం సైజు, దాంట్లో నంబర్స్ కూడా ఉంటాయండి. 12 16 అనేసి, 4 12 అని, 8 12 అని అలాంటి నంబర్స్ కూడా ఉంటాయి. అందులో మనకి ఏ నంబర్ కావాలి, ఏది వాడాలి అనేది కూడా నేను మీకు వీడియోలో పెడతాను. కావాలంటే కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ పెట్టండి ఖచ్చితంగా. వెనకాల నెక్ అయితే చూడండి నేను పెడుతున్నాను. డ్రాప్ షేప్ ఇచ్చేసి బోట్లా తీసేసుకున్నాను. ప్రిన్స్ కటింగ్ చిన్న డ్రాప్ ఇవ్వమని చెప్పారు కాబట్టి అలాగే ఇచ్చాను. ఇక్కడ కార్నర్ దగ్గర మాత్రం జాగ్రత్త అండి, మనం ఒకటికి రెండు సార్లు చూసుకొని పెట్టుకోవాలి. కొంచెం అటు ఇటు అయినగా అక్కడ షేప్ అనేది అవుట్ అయిపోతుంది. నేను టంచన్ తింపుతున్నాను, చేతులతో ఎలా చేస్తున్నానో ఖచ్చితంగా గమనించండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఉంటే మాత్రమే అర్థమవుతుందండి. స్కిప్ చేస్తే మాత్రం అన్నీ సగానికి కాబట్టి మీకు అర్థం కాదు. కాబట్టి ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకండి. మొత్తం ఓవరాల్గా వెనకాల అయితే పెట్టేసుకున్నాను. ముందు పార్ట్స్ అయితే మళ్ళీ పెట్టుకుందాము. చూడండి నేను పెట్టాను, మనకి టంచన్ మందం వదిలేసి పెట్టాను. పెడితే కుట్టేస్తే ఇలా వస్తుందండి. చూడండి నీట్గా ఒకే తీరుగా వస్తుందండి. మనం లోపల పైపింగ్ థ్రెడ్ పెట్టుకొని పెడితే ఒకేలాగా వస్తుంది. కార్నర్ దగ్గర నేను ఒక కచ్చకలాగా క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను. చూడండి కచ్చకలాగా తీసేసుకొని క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. అలా కట్ చేస్తే ఒకదానిపైన ఒకటి రాకుండా ఉంటుంది. చూడండి ఆల్రెడీ అయిపోయింది. నేను 2 కచ్చకలు కొడుతున్నానండి రౌండ్ దగ్గర. మళ్ళీ మన డ్రాప్ దగ్గర మనకి రౌండ్గా రావాలి కాబట్టి చిన్నగా కార్నర్ దగ్గర నేను కచ్చకలు అయితే కొట్టేసుకుంటున్నాను చిన్నగా. చూసేయండి. ఇప్పుడు నేను మలిపేసి క్లాత్ ఆ లోపలికి మలిపి టంచన్ మందం వదిలేసుకొని కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఆ పైపింగ్ పైన రాకుండా టంచన్ మందం వదిలేసుకొని పైపింగ్ మీద అయితే రాకుండా పెట్టేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే అక్కడ హెమ్మింగ్ కూడా చేసేసుకోవచ్చండి. నాకు హెమ్మింగ్ బదులు స్టిచ్చే నీట్గా అనిపిస్తుంది కాబట్టి నేను స్టిచ్చే వేసేసుకుంటున్నాను. చూడండి అక్కడ నేను కరెక్ట్గా కుట్టకుండా షేప్ అనేది రాదు కాబట్టి నేను అక్కడ ఖచ్చితంగా ఆగి మరి మనం కుట్టయితే వేసేసుకోవాలండి నీట్గా. నేను ఆల్రెడీ వేసేస్తున్నాను కుట్టు. చూడండి ఆల్రెడీ 1 ఇంచ్ టంచన్ మందం మీరు ఇచ్చేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి. చూడండి అక్కడ నేను మలిపి పెడుతున్నాను, ఒకటి లోపలికి ఒకటి బయటకి మలచి లోపలికి పెడితే దాదాపు అయితే అక్కడ కరెక్ట్గా ఉంటుంది. ఆల్మోస్ట్ అయిపోయిందండి. చూడండి వెనక భాగము మీకు పైపింగ్ పెట్టడము ప్లస్ కుట్టడము మొత్తము అయిపోయిందండి. ఓవరాల్గా బ్లౌజ్ అయితే అయిపోయిందండి. చూడండి నీట్గా వచ్చింది.
ముందు భాగం అండి. ముందు భాగానికైతే మనం ఆల్రెడీ రౌండ్గా కట్ చేసేసుకున్నాం. సేమ్ యాస్టిస్ అట్లే పైపింగ్ థ్రెడ్ అయితే పెట్టేసుకోవాలండి. ముందటి భాగానికి అంతేం ప్రాబ్లం ఉండదు. వెనక భాగానికి మనం డ్రాప్ షేప్ ఇచ్చాం కాబట్టి మనకి కొంచెం కుట్టడానికి కష్టం అవుతుంది. అంతే, టంచన్ మందం వదిలేసుకుని ఆ పట్టీ మందం వదిలేసుకుని మనం థ్రెడ్ పెట్టుకున్న దగ్గర నుంచి మనం కుట్టు అనేది వేసేసుకుంటే ఆల్రెడీ అయిపోతుందండి. నేను రెండు భాగాలు ఒకేసారి పెట్టేసుకుంటున్నాను చూడండి. కుట్టేటప్పుడు చూడండి, నేను ఆ థ్రెడ్ పైపింగ్ పక్క నుంచే కుట్టు వచ్చేలా వేసేసుకుంటున్నాను. వదిలి వేసుకుంటే మనకి థ్రెడ్ పైపింగ్ అనేది లూజ్గా వస్తుందండి. ఖచ్చితంగా దాని పక్క నుంచే వేసుకోవాలి, పక్క నుంచి వేసేసుకోవాలి. నేను కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు చిన్నగా మనకి రౌండ్గా తిరగడానికి అక్కడ ఒక కచ్చకాన్ అయితే వేసేసుకుంటున్నాను. రౌండ్గా తిరగడానికి ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఎందుకంటే అది మనం ఎంత క్రాస్గా తీసుకున్నా కూడా మనకి అక్కడ రౌండ్గా రావడానికి మనం చిన్న కచ్చకాన్ అయితే ఖచ్చితంగా పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు హాఫ్ ఇంచ్ వదిలేసి నేను కుట్టు అయితే వేసేసుకుంటున్నానండి. ఆల్రెడీ సూదిలో దారం వెళ్ళిపోయిందండి. అలా కుడుతూ ఉన్నప్పుడు వెళ్ళిపోతే బాగా చిరాకు అనిపిస్తుంది కదండి. మళ్ళీ ఇప్పుడు పెట్టేశానండి. పెట్టి నేను కుడుతున్నాను. హాఫ్ ఇంచ్ వదిలేసి టంచన్ మందం వదిలేసి రౌండ్గానైతే మనం తిప్పుతూ రెండు చేతులు అక్కడ చూడండి, రెండు చేతులు ఎలా పెట్టానో తిప్పుతూ మనము కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఓకే, అయిపోయిందండి. ఇప్పుడు ఇంకో భాగాన్ని సేమ్ అట్లే చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో నెక్ అనేది రౌండ్గా నీట్గా వస్తుందండి. రెండు కూడా అయిపోయాయి. ఇప్పుడు మనం జాయింట్ అయితే చేసేసుకుందామండి. వెనుక భాగానికి ముందు భాగాలని జాయింట్ అయితే చేసేసుకుందాము. ఇక్కడ నేను ఏది కూడా ఎక్కడ కూడా కరువు అనేది ఇవ్వలేదండి షోల్డర్ దగ్గర, ఎందుకంటే ఇది మనకు స్ట్రేట్ లైన్ కాబట్టి ఖచ్చితంగా అలానే తీసుకోవాలి. క్రాస్ కటింగ్కి మాత్రమే టంచన్ చేంజ్ చేయలేదండి. టంచన్ నేను చేంజ్ చేస్తున్నాను. టంచన్ అదే పెడితే కరెక్ట్గా రాదు. రెండు సమానంగా ఉన్నాయా లేవా అని చూసేసుకొని కరెక్ట్గా మనకి పైపింగ్ దగ్గర మాత్రం కరెక్ట్గా రావాలండి. కొంచెం క్లాత్ ఎగుడు దిగుడైనా మనం చంక భాగం సైడ్ చేసేసుకుంటే సరిపోతుంది. కానీ పైపింగ్ దగ్గర మాత్రం కరెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ అయితే మనం వేసేసుకోవాలండి. చూడండి, కరెక్ట్గా పెట్టేసుకోవాలండి నీట్గా. హాఫ్ ఇంచ్ వదిలేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలండి. దానికి డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఖచ్చితంగా డబల్ అయితే వేయాలండి, సింగిల్ వేస్తే ఆగదు. పైనుంచి ఒక కుట్టు వేసే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏం కాదు, లేకుంటే డబల్ అయితే వేసేసుకోవాలి. 2 సార్లు 3 సార్లు జిగ్జాగ్ లాగా చేసేస్తే అక్కడ కరెక్ట్గా ఆగుతుందండి. ఓకే అండి, చూడండి ఇప్పుడు నేను వెనకాల తిప్పి చూపిస్తున్నాను. అలా రావాలండి సమానంగా, ఒక్కదానికి ఒకటి మనం అక్కడ పెట్టినట్టు కూడా కనిపించకుండా రావాలి. ఇప్పుడు మనకు వెనక సైడుకి షోల్డర్ని మలిపేసి అక్కడ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. అలా కుట్టు వేసేసుకుంటే అది వెనకాలనే ఉండిపోతుంది, అటు ఇటుగా లేవ్వకుండా, మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు బయటికి రాకుండా.
ఉంటుంది. చూడండి, నేను చూపిస్తాను. వెనక సైడుకు మలిపేసి పెట్టుకోవాలి. కుట్టు అయితే వేసేసుకోవాలి. అయిపోయిందండి, జాయింటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం చేతులను జాయింట్ చేస్తే ఆల్మోస్ట్ బ్లౌజ్ అయితే అయిపోతుంది. చూడండి, బ్లౌజు షోల్డర్ పార్ట్ అయితే చూస్తున్నాను, రెండు షోల్డర్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని.
వచ్చిండా?
కొంచెం ఒక పక్కన కొంచెం ఎక్కువగా ఉందండి, కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము బ్లౌజ్ యొక్క చేతులు అయితే పెట్టేసుకుందాము. నేను కరువు అయితే ఇప్పుడు తీస్తానండి దాదాపు, ఎందుకంటే మనము లైనింగ్ క్లాత్కి కరువు తీసేసుకొని పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి రెండు కూడా ఒకే దిక్కు అయ్యేలా ఉంటాయండి. కాబట్టి నేను లాస్ట్కే కరువు తీసేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడు ముందు భాగానికి మనం లొంటలా తీసిన చేతులను అయితే జాయింట్ చేసుకోవాలండి. అక్కడ లొంటలాగా తీసాను. మనము మిడిల్లో డాట్ ఇచ్చాం కదండి, ఆ డాట్ నుంచి షోల్డర్ నుంచి మనము ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలండి. నేను కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఎక్కువగా ఉంటే కట్ చేసేసుకోవాలండి. సమానంగానే వచ్చాయి, క్లాత్ ఎక్కడ ఎక్కువ తక్కువ ఏం లేదు, కరెక్ట్గా వచ్చేసింది. మళ్ళీ మనం మలిపేసి చేతు భాగము మెయిన్కి వచ్చేసి షోల్డర్ భాగం ఉల్టాకా వచ్చేసి మళ్ళీ మనం ఒక కుట్టు అయితే అక్కడి నుంచి మొత్తం వేసేసుకోవాలండి. చూడండి, వేసేస్తున్నాను. ఓవరాల్గా మనకి చేతి అనేది మొత్తం స్టిచ్చింగ్ అయిపోయినట్టేనండి. కొంచెం కుట్టేటప్పుడు జాగ్రత్తగా ఎక్కడైనా క్రాస్గా వస్తే అక్కడ మెల్లగా స్లోగా చేసేసి కుట్టు అయితే వేసేసుకోవాలి. నేను డబల్ స్టిచ్ అయితే వేస్తున్నాను బ్లౌజ్కి. చూసేయండి, అయిపోతుందండి. ఆల్మోస్ట్ బ్లౌజ్ అయితే అయిపోయింది. మినిమం మనకు 45 మినిట్స్ 1 అవర్లో బ్లౌజ్ అయితే అయిపోతుందండి. కటింగ్ అనేది నీట్గా ఉంటే ఖచ్చితంగా అయిపోతుంది. ఓకే అండి, నేను హ్యాండ్స్ అయితే పెట్టేశాను. చూడండి, చేతులు రెండు కూడా పెట్టేసుకున్నాను. రెండు సమానంగా ఉన్నాయా లేవని ఇప్పుడు షోల్డర్ పార్ట్ నుంచి పట్టుకొని ఒకసారి చూసేసుకుందామండి. ఎక్కువ తక్కువగా ఉంటే షోల్డర్ దగ్గర కొంచెం మనము అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చండి. రెండు సమానంగానే ఉన్నాయి. ఓకే అండి, ఇప్పుడు మనము సైడ్ కుట్లు అయితే వేసేసుకుందాము. నేను ఎక్కువ శాతం ఎప్పుడు చెప్తాను, నడుము పట్టీ నుంచి వేసుకోవాలండి. నడుము దగ్గర నుంచి చేతు లాస్ట్ వరకు అయితే వేసుకోవాలి. నడుము దగ్గర మొదలుపెట్టి మనకి చేతి కొనకు ఎండ్ అవ్వాలండి. నేను దాదాపు అయితే ఫస్ట్ ఒకటి లూజ్ కుట్టుగానే వేసేసుకుంటానండి. తర్వాత నేను మళ్ళీ బ్లౌజ్ని పట్టుకొని దాని కొలతలతోనైతే కుట్టు అయితే వేసేసుకుంటాను. ఎందుకంటే దాదాపు ఒకటి కరెక్ట్గా వేసేసుకుంటే మళ్ళీ మనం మిగతా అయితే వేసేసుకోవచ్చండి. మరో సైడ్ అయితే జాయింట్లు చేసేసి పెట్టేసుకుంటున్నానండి. నడుము నుంచి మనకి చేతి కొన వరకు అయితే స్టిచ్ అయితే వేసేసుకోవాలి. నన్ను స్లోగా చేయమని చెప్పారండి, అందుకే నేను ఇంత స్లోగా చేస్తున్నాను. లేకుంటే వీడియోనైతే నేను తొందరగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేదాన్ని. కొంచెం స్లోగా చేయక్కని నాకు మెసేజ్ వచ్చింది కాబట్టి నేను కొంచెం స్లోగా చెప్తున్నాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క పాత బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ తీసేసుకొని ఒక్కసారి కొలత చూసేసుకుంటే సరిపోతుందండి. కొలత అనేది చూడండి, కొలత అనేది తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మనకి మిగిలిన ఎక్కడైనా క్లాత్ ఎక్కువగా ఉంటే అంత ఎక్కువగా ఉందండి చూడండి. నడుము దగ్గర ఖచ్చితంగా మనం కుట్లు వేయాల్సిందే, వేసేసుకుందామండి. అటు ఇటుగా 1 ఇంచ్ 1.5 ఇంచ్. ఇప్పుడు చేతి మొదలు నుంచి స్టార్ట్ చేసి చేతి కరెక్ట్గా ఉందా లేదని పాత బ్లౌజ్ యొక్క చేతులు కొనలు పట్టేసుకొని అక్కడి నుంచి మనం మెజర్మెంట్ బ్లౌజ్ కొన మన కొత్త బ్లౌజ్ కొన చూసేసుకొని అక్కడ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. మనకు ఫుల్ హ్యాండ్స్ కాబట్టి మిడిల్లో కూడా అలా మడిచేసి ఒకసారి పట్టేసుకుంటే కరెక్ట్గా ఉందా లేదా అని తెలుస్తుందండి. కరెక్ట్గా అయితే అక్కడి వరకు స్ట్రైట్గా లైన్ అయితే తీసుకురావాలి. మీకు ఇది అర్థం కాకుంటే నేను ఇంకొక మెథడ్లో కూడా చెప్తాను, నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇప్పుడు సంఖ భాగాన ఎంత అవసరం అంత తీసేసుకున్నానండి. ఇప్పుడు మనము కింది వరకు నడుము కింది వరకు అయితే తీసుకోవాలండి. చూడండి, నేను తీసుకొస్తున్నాను కింది వరకు. ఓకే, అటు 2 ఇంచు ఇటు 2 ఇంచెస్ నేను కుట్టు వేసుకున్నాను. నడుము దగ్గర చూసుకోలేదు. మళ్ళీ నేను బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత సేమ్ యాజ్ టీస్ అండి. ఇప్పుడు కొత్త బ్లౌజ్ మనం పెట్టిన సైడ్ నుంచి పట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకుందామండి. ఇంకొక చేతికి మనం కుట్టేసుకున్న చేతి ఇంకో చేతికి సేమ్ అలాగా ఉందా లేదని మధ్యలోకి మడిచేసి మళ్ళీ మనం ఇంకొక కుట్టు వేసేసుకొని రెండు చేతులు కరెక్ట్గా ఉన్నాయా లేవా, సంఖ భాగం కూడా కరెక్ట్గా ఉందా లేదా అని చూసేసుకొని మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. స్టిచ్ వేసుకున్న తర్వాత నడుము దగ్గర ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే అప్పుడు మరి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకుంటే బ్లౌజ్ అయితే అయిపోతుందండి. నేను కింద వరకు తీసుకొచ్చాను, కుట్టు అయితే వేసేసాను, కుట్టు వేస్తున్నానండి. దారం అనేది ఊసిపోతూ ఉంది.
మనకు థ్రెడ్ కూడా కరెక్ట్గా లేకుంటే దారం కూడా మిషన్లో అసలు ఉండదండి. మనము తక్కువ నాసిరకం థ్రెడ్ వాడితే మాత్రం ఖచ్చితంగా దారం ఊసిపోతూ ఉంటుంది. నేను దాదాపు బ్లౌజ్ మొదలు పెడితే లాస్ట్ వరకు కూడా నాకు ఎక్కడా కూడా దారం పోకుండా ఉంటుంది. బట్ అది ఎందుకో అలా నన్ను ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు వెనక భాగం మొత్తం అయ్యిందండి. ఇప్పుడు మనకి ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ తోటి మనం చూసేద్దామండి. కరెక్ట్గా ఉందండి, ఎక్కడ తక్కువ ఎక్కువ లేకుండా కరెక్ట్గా ఉంది. చూసేయండి, చూపిస్తున్నాను, కరెక్ట్గా ఉంది. మనకి మొత్తం కుట్లు ఎక్కడ పడవండి. ఇప్పుడు మిడిల్లో మనకి అవసరమైనంతగా ఇంకొక 2-3 కుట్లు ఎక్కువగా వేసేసుకున్నానండి. మిగిలిన క్లాత్ని అయితే సైడ్ది స్ట్రైట్గా నీట్గా కరెక్ట్గా కట్ చేసేసుకుంటున్నానండి. మిగిలిన క్లాత్ ఇప్పుడు రెండు సైడ్లు కట్ చేసుకోవాలండి. అటు ఇటు చేసేసుకున్నాను. ఇప్పుడు మనము బ్లౌజ్ని మొత్తం చూడండి, ఎక్కడ ఏ కుట్టు లేకుండా నీట్గా అనేది చేసేసాను. ఇప్పుడు మనము షోల్డర్ సంక దగ్గర చూడండి ఎంత కరెక్ట్గా నీట్గా రెండు కొనలు కలిచాయో చూసుకోండి. మొత్తం నడుము దగ్గర కానీ చంక భాగం దగ్గర కానీ నీట్గా. ఇప్పుడు అవ్యానీటి చంక భాగం దగ్గర కూడా రెండు చేతులకు సమానంగా రావాలండి. ఎగుడు దిగుడుగా వస్తే బ్లౌజ్ కూడా కరెక్ట్గా రాదు. అవి సమానంగా ఖచ్చితంగా కలవాలి. నేను టూ సైడ్ చూపిస్తున్నాను చూడండి. మనకి పైపింగ్ కానీ హ్యాండ్స్ కానీ చూడండి నీట్గా వచ్చింది మనకి మన బ్లౌజ్. ఈ శారీ కూడా మన దగ్గరదే అండి, మన srinika శారీ కలెక్షన్లోదే. వరలక్ష్మి పూజ కోసం అని నేను రెడీ చేశాను ఈ బ్లౌజు. చూడండి ముందు పార్ట్ ఎంత నీట్గా వచ్చిందో. వేసుకున్న తర్వాత ఫోటో పిక్ పెట్టాను, ఖచ్చితంగా నేను షేర్ చేస్తానండి. చూడండి చాలా నీట్గా వచ్చింది బ్లౌజ్ అయితే అయిపోయిందండి మొత్తం దాదాపు. బ్యాక్ సైడ్ అయితే చూపిస్తాను చూడండి. మనకి అక్కడ బటన్ పెడితే ఆ రకంగా వస్తుందండి. మనం అక్కడ బటన్ అయినా పెట్టుకోవచ్చు, లేదా మన ఇష్టం డోరీ అయినా కట్టుకోవచ్చు. దాదాపు అయితే బటనే పెట్టమని అంటారండి నన్ను. నేను బటనే ఎక్కువ శాతం అయితే ప్రొవైడ్ చేస్తాను. ఓకే అండి, బ్లౌజ్ అయిపోయింది.